ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉందండి ఈ కనుక మీరు జస్ట్ ఇట్లా బటన్ చేస్తే డోర్ తీసి ఓపెన్ అయిపోతుంది ఈ డోర్ తీసి దీన్ని బాగా అబ్జర్వ్ చేసుకోవాలి ఓపెన్ చేసి డోర్ వెళ్ళిపోద్ది మీరు వెనక వాళ్ళు వెనక భాగంలో ఉన్న వారందరూ ముందు వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేయండి ముందున్న వాళ్ళు ముందు డోర్ వెళ్ళే వెళ్లే ప్రయత్నం చేయండి సార్ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ ఏదైనా సడన్ గా మీ గ్లాస్ పగిలిపోయినా హ్యామర్ ఉంటదండి అక్కడ ఒక హ్యామర్ దాన్ని గ్లాస్ కింద టచ్ చేయంగానే గ్లాస్ పగిలిపోతుంది మీరు దాన్ని గట్టిగా కొట్టాల్సిన అవసరం కూడా లేదు ఆ హ్యామర్ తో మీరు ఒక టచ్ చేస్తే గ్లాస్ కూడా పగిలిపోతే మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం ఇలాంటి అయినప్పుడు గానీ ఇద్దరు సడన్ గా బస్సు ఆగిపోయి మీకు ఏం అర్థం కాకుండా ఆందోళన చెందినప్పుడు గానీ ఎగ్జిట్ డోర్ కంపల్సరీ చూపించాలి లేదా ముందున్న వాళ్ళు ముందు రోడ్ లో వెళ్లిపోయే ప్రయత్నం చేయండి వెనుకున్న వాళ్ళు ఎగ్జిట్ డోర్ లోనే ప్రయత్నం చేయండి మీకు ఇంకా ఏం అర్థం కావట్లేదు మీ పక్కనే హ్యామర్స్ ఉంటాయి ఆ ఎనగా నుంచి మూడు హ్యామర్స్ ఉన్నాయి ఆ హ్యామర్స్ తీసుకుని గ్లాస్ ఇలా టచ్ చేయం కానీ గ్లాస్ అందులోంచి మీరు అందులో అవకాశం ఉంటాయి థ్యాంక్ యూ Take care of your journey. We you have a nice day, Thank you.